ప్రియమైన సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం ధ్యానించబోయే వాక్యం యెషయా 7వ అధ్యాయము 14వ వచనం. ఒక గొప్ప సందేశాన్ని తెలుసుకోబోతున్నాం.
కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును. కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టును. ఈ వచనం మనకు దేవుని గొప్ప ప్రేమను, ఆయన అద్భుతమైన సంకేతాన్ని మరియు నమ్మకాన్ని వెల్లడిస్తుంది. దేవుని సంకేతం. యెషయా ప్రవక్త ద్వారా దేవుడు తన ప్రజలకు ఒక అద్భుతమైన వాగ్దానం ఇచ్చాడు. కన్యక గర్భవతి అయి ఒక కుమారుని కనునని, అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టబడునని చెప్పారు. ఈ సంకేతం దేవుని శక్తిని, ఆయన త్యాగాన్ని మరియు మన కోసం ఆయన చూపించిన ప్రేమను తెలియజేస్తుంది. కన్య నుండి పుట్టడం అంటే సాధారణమైనది కాదు. ఇది దేవుని మహిమ యొక్క ప్రణాళిక. మన కోసం దేవుడు చేసే పనులు అందరినీ ఆశ్చర్యంలో ముంచెత్తుతాయి. ఇమ్మానుయేలు, దేవుడు మనతో ఉన్నాడు. ఇమ్మానుయేలు అనే పేరుకు అర్థం దేవుడు మనతో ఉన్నాడు. మన జీవితంలో ఎన్నో సమస్యలు, కష్టాలు మరియు ప్రశ్నలు ఉంటాయి. కానీ దేవుడు మనలను ఎప్పుడూ ఒంటరిగా విడిచిపెట్టడు. మన కష్టాల్లో ఆయన మనతో ఉన్నాడు. మన ఆశల్లో ఆయన మనకు తోడుగా ఉన్నాడు. ఆయన సమీపం మనకు ధైర్యాన్ని, శాంతిని మరియు వెలుగును ఇస్తుంది.
యెషయా 7వ అధ్యాయం 14వ వచనంలో చెప్పబడిన ఈ వాగ్దానం యేసుక్రీస్తు ద్వారా నెరవేరింది.
యేసుక్రీస్తు ఈ లోకంలోకి దేవుని కుమారునిగా వచ్చారు. ఆయన మన పాపాల నుండి విముక్తి కలిగించడమే కాకుండా మనకు శాశ్వత జీవితం అందించారు. యేసుక్రీస్తులో నెరవేరిన వాగ్దానం. యేసుక్రీస్తు దేవుని ప్రేమకు నిజమైన ప్రత్యక్ష రూపం. ఆయన కన్యమారియ ద్వారా జన్మించి ఈ లోకానికి వెలుగును తీసుకువచ్చారు. ఈ వచనం మనకు ఒక విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తుంది. దేవుని వాగ్దానాలు ఎప్పుడూ నెరవేరుతాయి. మన జీవితంలో దేవుడు చేసిన వాగ్దానాలు మరచిపోరని
ఈ సంఘటన మనకు నమ్మకాన్ని ఇస్తుంది.
అందుకే మనం నిరాశపడకుండా దేవుని మాటలను నమ్మి ముందుకు సాగాలి. ఇమ్మానుయేలు అనే సత్యం మనకు ఆశను, ధైర్యాన్ని మరియు శాంతిని ఇస్తుంది. ప్రియమైనవారు, ఈ వచనం మనకు ఒక గొప్ప సంకేతం. దేవుడు మనతో ఉన్నాడు. ఆయన ప్రేమను నమ్మి, ఆయన మాటలను విశ్వసించి మన జీవితాలను ఆశీర్వదించబడినవిగా మార్చుకుందాం. ఈ సందేశం మీకు నచ్చిందా? మరిన్ని ఆధ్యాత్మిక సందేశాల
కోసం మా ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయండి.
మీ మిత్రులతో ఈ వీడియోను పంచుకోండి మరియు కామెంట్ చేయండి. ప్రభువు మీ అందరిని దీవించుగాక. శాంతి మీకు కలుగును. మరిన్ని ఆధ్యాత్మిక సందేశాల కోసం క్లిక్ చేయండి.